ఈ చెట్టు చనిపోయిన తర్వాత ఈ కొక్కులు అయితే వచ్చాయి. ఈ కొమ్మ దగ్గర Coffee పళ్ళు అయితే మంచిగా పండిపోయి ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మార్నింగ్ బయలుదేరాను. బాగా టైం అయితే అయిపోయింది ఈరోజు, 7 గంటలు అయితే అవుతుందన్నమాట. వాటర్ బాటిల్ తర్వాత నుంచి కత్త అయితే తీసుకున్నాను. తీసుకుని ఇంకా బయలుదేరిన తోటకైతే వెళ్తున్నాను. ఈరోజు 6వ రోజు తోట పని అయితే చేస్తున్నాను. తోట దగ్గరికి అయితే వెళ్దాం ఈరోజు. వెళ్ళిన తర్వాత తోట పని చేసి మరలా అక్కడి నుంచి వచ్చిన తర్వాత మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో వీడియో అయితే ఉందన్నమాట. సో అటు నుండి వచ్చిన తర్వాత వీడియో కోసం వెళ్ళాలి తినేసి. ఇప్పుడైతే మనం తోటకి వెళ్ళేసి పని చేసి ఇంకా ఊరికైతే వచ్చేద్దాం పదండి. ఒకసారి నా ముందర ఉన్న కొండలు అవన్నీ కూడా చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఉదయం పూట ఈ సూర్యకిరణాలు పడుతూ చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. చూడండి ఎలాగున్నాయో. అక్కడైతే సూర్యుడు ఉన్నాడు చూడండి, కింద లోయ. ఈరోజు అయితే చాలా మంచి అయితే పడింది. దాంతోపాటుగా ఏంటంటే బాగా ఈ చలనేది వేస్తుంది అనమాట. చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది ముందుగానే ఈ సంవత్సరము. నెక్స్ట్ మంత్ నుంచి అయితే చలి అనేది స్టార్ట్ అవ్వాలి, కానీ ముందుగానే స్టార్ట్ అయింది ఈ సంవత్సరం. ఇప్పుడైతే నేను ఈ లోయ అయితే దిగుతున్నాను. ఈ లోయ దిగిన తర్వాత అవతల కొండ అయితే ఎక్కేసి ఇంకా మనం తోట దగ్గరికి అయితే వెళ్దాము. వెళ్తున్నప్పుడు ఏంటంటే మంచు అయితే పడింది కదా, ఈ చెప్పులు మొత్తం తడిసిపోయి జారిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి చూసారు ఎలా తడిసిపోయాయి చెప్పులంతా కూడాను, చాలా మంచిగా తడిసిపోయి ఉన్నాయి ఇవి. సో దాని వలన ఇంకా చెప్పులన్నీ కూడా జారు జారుగా అయిపోతున్నాయి అనమాట. నాకంటే ముందుగానే వచ్చారు ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అనుకుంటా. అవతల పక్క సేన అవుతుంది వాళ్ళది, కాపలకు వచ్చారనమాట. ఏంటంటే ఇక్కడ కోతులు అయితే ఉంటాయి. లాస్ట్ వీడియోలో చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు, మీ అడవుల్లో కోతులు ఉండవు అనేసి. ఉంటాయి, ఎందుకు ఉండవు, ఈ పంట పొలాల్లో వచ్చి తింటూ వెళ్తుంటాయి అనమాట. సో వాటికి కాపాలని చెప్పేసి వచ్చారు. ఇక్కడ నుంచి జొన్న చేను, తర్వాత మనకు ఇవి రాగులు, సామలు అవన్నీ వేస్తున్నారు ఇక్కడ. మీరు చూస్తుండొచ్చు ఇక్కడ ఆ వెనకాల అదంతా కూడా. ఈ కిందనైతే పొలాలు అయితే ఉంటాయి అవి. ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చి నేను ఈ కాపు తోట అయితే ఎక్కుతున్నాను. వెనకాల మీకు కాపు మొక్కలు అవన్నీ కూడా కనిపిస్తుండొచ్చు. చూస్తున్నారు ఎలా ఉందో ఇదన్నమాట. కిందకైతే లేదు మాది, కొద్దిగా చాలా దూరం పైకి అయితే వెళ్ళాలి, దగ్గరుంటే బాగున్ను. చూస్తున్నారా ఈ ఘాట్ ఎక్కేసరికి ఇంకా ఆయాసం అయితే వచ్చేస్తుంది. ఈ కొమ్మ దగ్గర Coffee పళ్ళు అయితే మంచిగా పండిపోయి ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. బాగున్నాయి, అప్పుడే ఇంకా పండిపోతున్నాయి Coffee పళ్ళు. ఇక్కడ ఉంది చూడండి, ఇదిగో చూసే ఎలాగున్నాయో. ఇది ఈ వింటర్ సీజన్లో అరకు చాలామంది వస్తుంటారు కదా, Araku coffee plantation, wooden bridge అవన్నీ కవర్ చేస్తున్నప్పుడు మీరు ఈ Coffee పళ్ళు, తర్వాత వచ్చి మనకు మిరియాలు అయితే ఉంటుంది కదా, అవన్నీ కూడా మీరైతే చూస్తారు. ఎవరైనా వస్తే మాత్రం మిస్ చేయకండి. ఒకవేళ పండిన Coffee పళ్ళు ఉంటాయి చూడండి, అవి కూడాను తినొచ్చు అనమాట. లైట్గా ఒకటి రెండు అయితే తినొచ్చు, ఎక్కువ అయితే తినొచ్చు కానీ అంత తినలేరు కదా, తింటే బాగుంటాయి. ఒకవేళ టేస్ట్ చేయండి పండిన Coffee పళ్ళు ఎక్కడైనా కనిపిస్తే మీకు. మా మాయగారు అయితే ముందు వస్తారు, అటు పక్క నుండి చేస్తున్నారు పని. పదండి, ఇంకా ఘాట్ అయితే ఎక్కుతున్నాను కదా, దానివల్ల ఏంటంటే ఈ ఆయాసం అనేది వచ్చేస్తుంది నాకు. ఇది బాగుంది ఈరోజు, మంచిగా మంచు కూడా పడింది, చల్లగా ఉందన్నమాట. నేను ఇంకా స్వెటర్ అయితే తీసుకొద్దాం అనుకున్నాను, తీసుకొస్తే మళ్ళీ ఇంకా పని చేసేటప్పుడు తీయాల్సి వస్తుంది, ఇంకా వెయిట్ చేస్తుంది అనుకుని ఇంకా తేలేదన్నమాట. దారి అయితే చూసి చూసి వెళ్తున్నాను నేను. బాగుంది Coffee తోట మధ్య నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళడం సూపర్. ఇంకా Coffee తోట దగ్గర దగ్గరికి అయితే వస్తాము, అవతల పక్క ఉంది ఆ Coffee తోట దగ్గరే ఈరోజు పని అయితే చేస్తాము. ఫ్రెండ్స్, గ్లౌజులు అయితే ఈ పైన ఉన్నాయి, ఆ గ్లౌజులు అయితే తీసుకుందాము. లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు, ఆ గ్లౌజులు అన్నీ కూడాను సినిగిపోయాయి అనమాట. వేరేవి అయితే తీసుకుందామనేసి బయట షాప్లో అయితే తిరిగాను, ఎక్కడ కూడాను అంత మంచివి అయితే దొరకలేదు. అందుకని చెప్పి నేనైతే ఆ గ్లౌజులు అయితే తీసుకోలేదు. ఇక్కడ ఉన్నాయి అవి మొత్తం చినిగిపోయి ఉన్నాయి, మీకు మరలా చూపిస్తుంది చూడండి ఏ విధంగా ఉన్నాయండి. ఒకసారి ఇక్కడైతే మేమైతే సాలం అనేసి అంటాం అనమాట. ఒకసారి చూడండి ఎలాగుంది ఇక్కడ. ఆ రోజు వర్షం వస్తున్నప్పుడు నేను ఇక్కడే ఉన్నాను. చూసారా పైన అంతా కూడా ఇలా ఉంటుంది. ఇక ఈ కిందన ఎంత వర్షం వచ్చినా లోపల అయితే తడవదనమాట, ఇలా ఉంటుంది ఇది. ఇక్కడికి ఇలాగా ఇది గ్లౌజులు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను ఆ రోజు. మొత్తం తడిచిపోయినట్టున్నాయి ఇవి. వేరే గ్లౌజులు అయితే తీసుకుందాం అనుకున్నాను, తీసుకోవడానికి అవ్వలేదు. ఈ గ్లౌజులు చూడండి ఇలా సినిగిపోయినాయి. ఇది నా చేతి వేళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. ఇది కూడాను అలాగే సినిగిపోయింది చూడండి. ఇది ఏం చేస్తాం ఇంకా తప్పదు, ఇవే వాడాలి. సో మనం ఇప్పుడు కిందకి వెళ్ళేసి తోట పని చేద్దాం. ఆ కింద నుంచి అయితే ఉందన్నమాట ఈరోజు చేసేది. ఆ కింద నుంచి అల్ల చివరి వరకు. ఆ మొన్న వచ్చన్న వీడైతే చేయలేదు ఆ రోజు, ఈ చిన్నది చేసాను అనమాట. ఇక్కడ నుంచి పట్టింది అలాగా, ఈ కింద నుంచి ఉంది కదా ఇది, ఇక్కడ నుంచి అలా అక్కడి నుంచి అలాగలాగా అలా పైకి అక్కడ వరకు చేసాను అనమాట. ఇదంతంటే ఇలాగ చేస్తాను. ఈరోజు అయితే ఆ కింద నుంచి ఉందన్నమాట. బాటిల్ కనిపిస్తుంది ఇక్కడ, దాని కింద నుంచి గడ్డ అయితే కనిపిస్తుంటుంది మీకు. అక్కడ నుంచి ఈరోజు వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. కిందకెళ్ళగా చూపిస్తానులే పదండి. ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే చనిపోయింది. చనిపోయిన తర్వాత చూడండి చెట్టు దగ్గర ఈ కొక్కులు అయితే వచ్చాయన్నమాట. చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. ఇవైతే మేము తినము, ఇవైతే చూడండి చాలా ఎక్కువగా వచ్చినాయి. ఇవి చిన్న చిన్నవి మంచిగా ఉన్నాయి. ఇవి కింద మొదల వరకు అయితే వచ్చినాయి. ఇవి బాగున్నాయి. ఈ చెట్టు చనిపోయిన తర్వాత ఈ కొక్కులు అయితే వచ్చాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇక్కడ నుంచి చేయాలన్నమాట. ఇలాగా పైకి అక్కడ వరకు అవుతుంది. ఆ చివరిన చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ పెద్ద చెట్టు ఒకటి, దాని అవతల వరకు అనమాట. ఇలా పైకి అయితే తీసుకెళ్ళాలి ఆ పై వరకు. చూద్దాం మరి ఈరోజు మార్నింగ్ ఎంతవరకు చేస్తే అంతవరకు చేసి ఇంకా ఇంటికైతే వెళ్దాము. మధ్యాహ్నం కూడా వీడియో అవుతుంది కదా మాకు. సో ఇదన్నమాట. పదండి, ఈరోజు అయితే ఈ గడ్డంతా కూడాను తీసేద్దాము. చూసారా ఇక్కడ గడ్డి ఎలాగుందో, చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇక్కడ ఈ పైన ఇక్కడ దీనికంటే ఎక్కువ గడ్డి ఈ పక్క నుంచి ఉండింది, ఆ పైనుంచి తీసాము అదంతా కూడాను. ఇలాగైతుంది. ఇప్పుడైతే ఈ గడ్డి అంతా కూడా తీసి ఇంకా ఇంటికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇంకా గ్లౌజులు అయితే వేసేసుకున్నాను, ఇంకా స్టార్ట్ చేద్దాం వర్క్. ఈరోజు గ్లౌజులు తీసుకొని ఉంటే బాగున్ను. మొన్న నేను ఎస్కోట్ వెళ్ళినప్పుడు అంతా కూడా తిరిగాను, కానీ ఆ షాపులు ఎక్కడ కూడా మంచివి లేవన్నమాట. ఉన్నవన్నీ కూడా ఇదిగో నేను తీసుకున్న లాంటివి ఇంకా చాలా వెయిట్ ఉన్నవి ఉన్నాయన్నమాట, అంత ఈజీగా అయితే లేవు. చాలామంది కూడాను ఎలాంటి గ్లౌజెస్ తీసుకోవాలి అని కామెంట్ చేసినప్పుడు, నేను అడిగినప్పుడు చాలామంది కూడాను వీడియో చూసిన మీరు కామెంట్స్ అయితే పెట్టారు, లెదర్ గ్లౌజులు, తర్వాత మంచి ఫార్మింగ్కి సంబంధించిన గ్లౌజెస్ అయితే ఉంటాయి, అవి తీసుకురాదు అనేసి. సో నేనైతే అవి చూసాను. అమెజాన్లో చూస్తేనే మంచి ఒక్కొక్కటి 2,000, 3,000, 5,000, 10,000 అలా ఉన్నాయన్నమాట. చూసిన తర్వాత నేను షాక్ అయ్యాను, వీటికి కూడా అంత డిమాండ్ అంత రేటు ఉందా అనేసి. మామూలుగా అయితే లేవు. ఒకసారి బయట చూద్దామని చెప్పేసి షాపుల్లో చూశాను. షాపుల్లో చూసినప్పుడు కూడాను ఇంకా అంత క్వాలిటీగా అయితే లేవు, రేట్లు కూడా అలానే ఉన్నాయన్నమాట. 400-500 ఉన్నాయి కానీ అంత మంచిగా అయితే లేవు అనమాట. ఈ వర్క్ అనేవి ఆ గ్లౌజెస్ అనేవి సూట్ కావట్లేదు. ఒకసారి ఈ ఉన్నాయి కదా ఆన్లైన్లోనే ఒకసారి చూడాలి, ఒకవేళ ఎలాగుంటాయి అనేది బుక్ చేయాలన్నమాట. నేనైతే బుక్ చేయలేదు, బయట షాపుల్లో చూద్దామని చెప్పేసి చూశాను, కానీ ఎక్కడ కూడా అంత మంచిగా అయితే దొరకలేదు. తప్పదు ఇంకా ఈ సిరిగిన వాటితో ఇంకా ఈరోజు తోట పని అయితే చేస్తున్నాను నేను. ఇక్కడైతే ఒక పనస మొక్క అవుతుంది, మంచి మొక్క ఇది. దీనికి గూడు చేయాలి, మంచిగా వస్తుందేమో. ఈ దేరుగడ్డి లాంటిది మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మేము దేరుగడ్డ అనేసి అంటాం, అందుకనేసి దేరుగడ్డ అనేసి అంటున్నాను. కొన్ని కొన్ని రాళ్ళు కూడా కాళ్ళకు వచ్చి తగులుతున్నాయి. మొన్న బాగా ఇబ్బంది పడ్డాను, ఏంటంటే కంట్లో చిన్నగా ఈ మట్టి అయితే పడిపోయిందనమాట. ఈ గడ్డి లాగుతున్నప్పుడు తుల్లిపోయి బాగా ఇబ్బంది పెట్టింది. ఒక అరగంట పాటు ఇంకా అలాగున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 8:30 అయితే అవుతుందన్నమాట. ఈ టైంకి నేనైతే చూడండి ఎంతవరకు చేసి తీసుకొచ్చాను. ఈ కింద నుండి అయితే తీసుకొచ్చాను అనమాట. అక్కడి నుంచి చూస్తున్నారు కదా, ఇదైతే చాలా పెద్ద కుప్ప అయితే వచ్చింది. ఇది దగ్గర నుంచి చూపిస్తుంది చూడండి, పెద్దది ఉందన్నమాట. ఇటుపక్క చుట్టుపక్కల ఉన్నటువంటి గడ్డంతా కూడాను ఆ పై నుంచి పట్టింది ఇలాగా ఇక్కడికే తీసుకొచ్చాను. కిందది కూడాను చదనమాట. ఆ కిందన చెట్టు ఉందా, అక్కడ నుంచి పట్టింది. ఇంకా అలా చేసుకుంటూ ఇలా తీసుకొచ్చాను పైకి, అక్కడ వరకు తీసుకెళ్ళాను అనమాట. సో ఇంకా కాస్త అవుతుంది అది, అక్కడైతే ఎక్కువ గడ్డి అవుతుంది. ఆ గడ్డి తీసిన తర్వాత మనం ఇంకా ఊరికైతే వెళ్దాము. 9:30 10 ఆ టైంకి. చూసారు ఇక్కడ నుంచి ఎలాగుంది అది, ఇదంతా కూడా అనమాట. ఇక్కడైతే చాలా ఎక్కువగా ఉంది. ఇది తీసిన తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్దాము. చూసారా ఇటు పైకి, ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి తీయాలి, చాలా ఎక్కువగా ఉంది. ఇది మొన్న వచ్చిన తీసాను. ఇంకా అది అక్కడ వరకు ఆ కంపలు అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు అయితే తీయాలి. సగం వరకు తీసాను, ఇంకా సగం అవుతుందన్నమాట. ఈరోజు రేపటికి వస్తే అయిపోద్దేమో అది. ఇక్కడ వరకు తీయాలి, అవతల చెట్లు ఉన్నంత వరకు. ఇక్కడైతే బాగా ఇది గడ్డి మొక్కలు చేరిపోయి ఇక్కడ ఆకులు కూడా పోయి చూడండి ఈ కాపు మొక్కకి ఇలా పైకి ఆ పై వరకు అనమాట. కిందనొచ్చి ఆ కిందన రెండు చెట్లు ఉన్నాయి కదా, అక్కడి నుంచి అనమాట పైకి. ఇదంతా కూడా శుభ్రం చేయాలి. ఇలాంటి లోపలికి రావాలంటేనే భయం వేస్తుంది. ఎక్కడ ఏ పురుగు ఉందో, ఏ పాము ఉందో, ఏ తేలుందో కూడాను అర్థం అవ్వట్లేదు అనమాట. ఈ మొక్క అయితే మంచిగా ఉంది చూడండి. ఇక్కడ నుంచి పట్టింది ఇలా పైకి అయితే తీసుకెళ్దాము. ఎంతవరకు తీస్తే అంతవరకు తీసి ఇంకా ఊరికైతే బయలుదేరుదాము. ఫ్రెండ్స్, టైం వచ్చి 9:20 అయితే అవుతుంది. నేను ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పటివరకు నేను చేసింది చూడండి, ఇంతవరకు అయితే చేసాను అనమాట. ఇదంతా కూడాను పై వరకు అక్కడ దాకా తీసుకెళ్ళాను. ఇలా చేసుకుంటూ ఇలాగనమాట సగం వరకు అయితే తీసుకొచ్చాను. ఇలాగైతుంది ఇది ఈ కింద వరకు అనమాట. ఇలా చేశాను. ఇప్పుడైతే మొన్న తీసిన కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి, ఈ కాఫీ మొక్కలు. అవి అయితే తీసుకెళ్ళి నాటేసి ఇంకా ఊరికైతే వెళ్దాము. ఇదంతా కూడా నేను ఎప్పుడు చేశాను. ఇక్కడైతే కొన్ని మీకు ఆకులు అయితే కనిపిస్తుండొచ్చు. ఇవి వచ్చి దుంప మొక్కలు అనమాట. ఉంచున్నాను ఉండానని చెప్పేసి. సో రేపటికి ఎల్లుండికి వస్తే ఇదంతా కూడా నేను ఇలా శుభ్రం చేయాలి. వీలవుతే రేపటికి వస్తే అయిపోద్ది అనుకుంటున్నాను. మార్నింగ్ తర్వాత నేను మంచి మధ్యాహ్నం చేసి ఇదనమాట. కొద్దిగా ఉంది, చూద్దాం మరి రేపటికి అవుతే ఇంకా సంతోషం. ఇంకొక తోట ఉంది అవతల పక్క, ఆ తోటకైతే వెళ్ళాలన్నమాట. అది శుభ్రం చేయడానికి ఎంతవరకు అవుతే అంతవరకు రేపటికి చేసేద్దాం మరి. ఇది ఇదిగో ఆ మొక్కలు అయితే అక్కడ ఉన్నాయి, కాపు మొక్కలు. అవి తీసుకెళ్ళి పైనుంచి లేవు అక్కడ, ఆ మొక్కలు అక్కడ నాటేసి ఇంకా ఊరికైతే వెళ్దాం. ఫ్రెండ్స్, ఆ రోజు తీసుకొచ్చిన కాపు మొక్కలు అయితే ఇవన్నమాట. బాగానే ఉన్నాయి. ఈ 2 రోజుల నుంచి కొద్దిగా వర్షాలు అయితే పడుతున్నాయి కదా, ఏం కాలేదనమాట. ఇవైతే నాటేసాక ఇంకా ఊరికైతే వెళ్దాము. ఎక్కడైతే మొక్కలు లేవో కొద్ది దూరం దూరంగా ఉన్నాయో అక్కడైతే నాటాలి ఇవి. అదండి, తీసుకెళ్ళి నాటేసి ఇంకా ఊరికైతే బయలుదేరుతాం. ఈ మొక్కకిన అక్కడ ఒక మొక్క ఉంది కదా, ఇదైతే కాపు మొక్క కాదు. ఇంకా శివార్న ఒకటి ఉంది, ఈ కిందన ఒకటి ఉంది, ఇది ఇక్కడ ఒకటి ఉంది. అయితే ఈ మధ్యన ఒక మొక్క అయితే నాటాలి ఇక్కడ అనమాట. ఈ రాయి ఉన్న దగ్గర అక్కడైతే ఈ మొక్క అనేది నాటుదాం. ఇక్కడ నాటేసి వెళ్దాం. ఆల్రెడీ ఇక్కడ ఒక చిన్న మొక్క ఉంది, ఇది ఇక్కడ నాటకూడదు, కొద్ది కిందకు నాటుదాం. ఇక్కడ నాటాలి ఇది. ఆ పైన చిన్న మొక్క అవుతుంది కదా, ఇక్కడ నాటుదాంలే. ఈ కింద దానికి దీనికి కొద్దిగా గేప్ అయితే వస్తుంది. ఇక్కడ నాటుదాం ఈ మొక్క. పెద్దగా గొయ్యి అయితే తవ్వాల్సిన అవసరం లేదు, పెద్ద గొయ్యి అయితే తవ్వాల్సిన అవసరం లేదు. మొక్కని బట్టి చిన్న గొయ్యి. ఈ మొక్క అయితే నాటుతున్నాను ఇక్కడ. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా అతుక్కుంటుంది. మొక్క బతికిన తర్వాత ఇంకా ఇక్కడ గొయ్యిలాగా అయితే చేయాలన్నమాట రౌండ్గా. ఈ మొక్కలన్నీ కూడా తీసుకెళ్ళి అలా నాటుదాం ఇవన్నీ కూడా. ఫ్రెండ్స్, ఊరికైతే వెళ్తున్నాను. ఆ తీసుకొచ్చిన మొక్కలన్నీ కూడా నాటేసాను. ఇంకా బయలుదేరి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాను. ఇప్పుడు వెళ్ళేసి ఇంకా భోజనం చేసి రెడీ అయిపోయి ఇంకా మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో ఈరోజు వీడియో అవుతుందన్నమాట. సో వీడియో కోసం వెళ్ళాలి. చూద్దాం మరి ఏ టైం అవుతుందో, ఏం వీడియో చేస్తున్నాం ఏంటనేది మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో అయితే వస్తుంది, ఒకసారి అక్కడ చూడండి. ఇదనమాట. ఇంకా ఏ దారి వచ్చానో ఆ దారి ఇంకా నడుచుకుంటూ కిందకైతే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి పట్టామంటే ఇంకా అంతే సంగతులు. సో పదండి ఇంకా ఊరికి వెళ్ళేసి ఇంకా భోజనం చేసి ఇంకా రెడీ అయిపోయి ఇంకా రాంబావాలు వస్తే ఇంకా వీడియో చేయడానికి కొండపైకి అయితే వెళ్ళాలన్నమాట. వంట వీడియోనే చూద్దాం మరి. చూడండి ఎండ తగిలింది కదా, ఇక్కడ నుంచి కాపు మొక్కలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి అవతల. చూసారా? కెమెరాలో మనకు అంత మంచిగా కనిపించట్లేదు అబ్బా, కంట్లో మాత్రం చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి ఇదంతా కూడా కాపు తోటనే, పెద్దది ఉంటుంది అన్నమాట. దగ్గరికి ఇక్కడ ఈ లైన్లో ఉన్న కలిపి ఒక 200-300 ఎకరాలు అయితే ఉంటుందేమో ఈ కాఫీ తోట. చాలా పెద్దగా ఉంటుంది. అంటే మా ఊరు తర్వాత నుంచి 3-4 ఊర్లు వాళ్ళు కలిపి ఈ తోటలు అయితే చేస్తున్నారనమాట. చాలా పెద్ద ప్లేస్లో వేస్తున్నారు. కదండి. ఇంకా ఏ దారి వచ్చానో ఆ దారి ఇంకా దిక్కుంటూ ఇంకా వెళ్తున్నాను. ఆ కిందన ఎవరో ఉన్నారు, తుప్పలు అయితే కొడుతున్నట్టున్నారు అటుపక్క పొలాలు గట్టు కాసి. కదండి. టైం వచ్చి ఇప్పుడు 10 గంటలు అయితే అయిందనమాట. ఈ టైం చేసి నేను ఇంకా ఇంటికైతే వెళ్తున్నాను.